అందరు అంటున్నారండి సూపర్ డీలక్స్ రకాలు, డీలక్స్ రకాలు హై రేట్ చెబుతున్నావు, మా ఎందుకు ఆ రేట్లు పడవని. కొద్ది చూడండి మీ రకాలు ఏందనేది తెలుసుకోండి. మీడియమా, మీడియం బెస్టా, బెస్టా, డీలక్సా, ఇలా రేట్లు ఉంటాయి. కచరా క్వాలిటీలు కూడా ఉంటాయి. ఆ రేట్లు తేడా తేడా ఉంటాయి. డీలక్స్కి మీడియాలు, మీడియం బెస్ట్లకి చాలా తేడా ఉంది. చివరి దాకా చూడండి, అసలు రకాలు ఏందనేది తెలిసింది. లేదంటే చాలామంది రైతులండి, ఉన్న చెబుతున్నాను, ఇంటి దగ్గర కూర్చొని మిరగాయలు అమ్ముకుంటున్నారు. ఇక్కడికి వచ్చి చూస్తే తెలిసిద్ది రేట్లు ఎట్లా అడుగుతున్నారు అనేది. రండి చూసుకోండి, దగ్గరుండి అమ్ముకోండి, తెలిసిద్ది. హాయ్ హలో అందరికీ నమస్కారం అండి, నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ 19, 2024. ఇవాళ గురువారం అండి. బయట నుంచి అరైవల్స్ 16,000 వచ్చినాయి. ఒక 60,000 పెట్టింటారండి, 60,000 పెట్టింటారు. 70-75 వేలు దాకా ఉంటాయి మ్యాక్సిమంగా. డీలక్స్ రకాలు బాగా తక్కువ ఉన్నాయండి. ఏసీలో స్టాక్ కొనిపెట్టిన వాళ్ళు ఉన్నాయి. అవన్నీ అప్పుడు కొన్న రేట్లు కాబట్టి ఎవరు తీట్లా. మామూలుగా ఉన్న రకాలన్నీ మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, లాస్ట్ ఇయర్ రకాలే కాబట్టి చివరి దాకా చూడండి, అన్ని రకాలు చెప్తాను. లైక్ చేయడం మర్చిపో మాకు రిక్వెస్ట్. ముందుగా మనం కర్నూలు డీడీల నుంచి మొదలు పెడితే ఇవాళ కర్నూలు డీడీలు లాస్ట్ ఇయర్ రకాలు 9,000 నుంచి 11,000 దాకా జరుగుతున్నాయి. తెలపర తిరగకుండా నిండు రంగులు ఉంటే మాత్రం 12,000 దాకా చూశాను. మీకు వీడియో పెడతాను చూడండి లాస్ట్ ఇయర్. ఇక ఈ సంవత్సరానికి మీడియం బెస్ట్లు 14,000, బెస్ట్లు 15,000 నుంచి 15,500, 16,000 దాకా చూశాను. డీలక్స్ 16,500 దాకా చూశానండి. మీకు వీడియో కూడా పెడతాను. సూపర్ డీలక్స్ కాదు, డీలక్స్ బాగానే ఉన్నాయి. కాకపోతే రైతు 17,000 అయితేనే అమ్మంటున్నాడు, అక్కడే ఆగిపోయిందండి. 16,500 పక్కా. ఇంకా ఏమైనా పెరిగితే మీకు మధ్యాహ్నం వీడియోలో అప్డేట్ చేస్తాను. ఇంకా 273 కుబేరా మీడియం బెస్ట్లు 11,000 నుంచి 11,500, 12,000 అండి. బెస్ట్ 12,500 నుంచి 13,000, డీలక్స్ 13,500. కానీ నంబర్ 5 ఎక్కడ నాకు ఇవాళ డీలక్స్ కనిపించలేదండి. ఉంటే అయ్యే రేట్లు జరుగుతున్నాయి. మీడియం, మీడియం బెస్ట్ రకాలు బెస్ట్ రకాలే కనబడుతున్నాయి. మీడియాలు 10,000 నుంచి 12,000 కొద్ది శుద్ధమైన రకాలు. మీడియం బెస్ట్లు 12,000 నుంచి 14,000, 14,000 దాకా ఉందండి మన దేశవాళి. కర్ణాటక కాదు, కర్ణాటక అంత రేట్లు లేవండి. కర్ణాటక 13,000, 13,500. బెస్ట్లు కర్ణాటకలో 14,000, 14,500 వేశారు. దేశవాళి మాత్రం బెస్ట్లు 14,000 నుంచి 15,000 దాకా చూశానండి. అంత బెస్ట్ కూడా అంత ఇదేం కాదు, బెస్ట్ అంతే. డీలక్స్ ఇవాళ కనపడలేదండి. 17,000 వేసే రకం నెంబర్ 5 కనపడలేదు అలా. దాని తర్వాత 341 విషయానికి వస్తే అండి, 341 లాస్ట్ ఇయర్ రకాలు 8,000 నుంచి 9,000 ఎక్కువ జరిగినాయి. తెలపరి తీరిపోయిన రకాలు మీకు వీడియో పెడతాను చూడండి. రంగులుంటే మాత్రం 10,000 నుంచి 12,000 దాకా జరుగుతున్నాయండి. తెలపర తక్కువ తిరిగినా, సైజు ఉన్న, రంగు బాగున్నా 13,000 దాకా జరుగుతున్నాయి లాస్ట్ ఇయర్. బాగుంటాయి, సైజులు ఉంటాయి, రంగులు బాగుంటాయి. ఈ సంవత్సరానికి మీడియాలు 12,000 నుంచి 13,000, మీడియం బెస్ట్ రకాలు 14,000 నుంచి 15,000 దాకా చూశాను. ఎందుకంటే 341 బాగుందండి మార్కెట్, ముడత లేకుండా మీడియం బెస్ట్ బాగుంటే 15,000 దాకా చూశాను. బెస్ట్ 16,000 నుంచి 17,000 దాకా చూశాను. డీలక్స్ ఇవాళ కూడా సూపర్ డీలక్స్ 18,000 అయిందండి. 17,500 నుంచి 18,000 సూపర్ డీలక్స్ 341 అయింది ఇవాళ కూడా, పక్కా రిపోర్ట్ అండి.
ఇక 5531 సింజెంటా బ్యాడిగి లాస్ట్ ఇయర్ 8,000 నుంచి 9,000 కొన్ని రకాలు జరిగితే రంగులు బాగున్నాయి, 10,000 నుంచి 11,000 దాకా జరిగినాయి. అంతేనండి. మ్యాక్సిమంగా పోయిన సంవత్సరం రకాలు సీల్డ్ అయినా 334 రకాలైనా 8,000 నుంచి 11,000 దాకే జరుగుతున్నాయి. నిండు రంగులు ఉంటే ఒక 341 13,000 దాకా జరుగుతున్నాయి. ఈ సంవత్సరాన్ని 5531 సింజెంటా బ్యాడిగి మీడియాలు 10,000 నుంచి 11,000, మీడియం బెస్ట్లు 12,000, 12,500, 13,000 దాకా బెస్ట్లు, బెస్ట్ ప్లస్ ఉంటే 13,500, డీలక్స్ 14,000, 14,000, 14,500 డీలక్స్ కామన్ జరిగిందండి. సూపర్ డీలక్స్ 15,000 చెప్పారండి ఒక లాటు. మరి మచ్చ అయిందో లేదో కనుక్కొని మీకు మధ్యాహ్నం మళ్ళీ కన్ఫామ్ రిపోర్ట్ చెబుతాను. 15,000 అనే చెప్పారండి. మచ్చ అవ్వాలన్నారు, మచ్చ దగ్గరికి వెళ్ళి మచ్చ చూసి ఓకే చెబుతానన్నారు. అది పార్టీ, అది కన్ఫామ్ అయితే మధ్యాహ్నం మీకు అప్డేట్ చేస్తాను. 5531 సింజెంటా బ్యాడిగి మామూలుగా 14,500 డీలక్స్ కామన్గా అయింది. 355 బ్యాడిగి నిన్నటి రేట్లేనండి. లాస్ట్ ఇయర్ అయితే 8,000 నుంచి 10,000, ఈ సంవత్సరానికి అయితే 10,000 నుంచి మీడియాలు 11,000 దాకా జరిగినాయి. మీడియం బెస్ట్ రకాలు 12,000 నుంచి తొడాలు తీసే వాళ్ళకి పనికొస్తే 13,000 దాకా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లే మంచి రకాలు. బెస్ట్లు 13,000, 13,500 కామన్గా జరిగింది. డీలక్స్ 14,000, 14,500. సూపర్ డీలక్స్ 355 బ్యాడిగి ఇవాళ కూడా 15,000 వేసారండి. ఎక్సలెంట్ క్వాలిటీ 15,000 వేసారు. ఆర్మూరు స్టడీ మార్కెటే బాగానే ఉంది కానండి సేల్స్ 14,000 ఎక్కువ జరుగుతుందండి డీలక్స్. మీడియం బెస్ట్ రకాలు కూడా 12,000, 12,500, 13,000 దాకా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ రకాలు ఎక్కువే జరుగుతున్నాయి. చైనా వాళ్ళు కొంటున్నారు ఎక్స్పోర్ట్కి, కాకపోతే వాళ్ళు ఈ రేట్లే ఇస్తున్నారు, 12,500, 13,000, లేదంటే బెస్ట్లు 13,500 ఇస్తున్నారు. డీలక్స్ 14,000, సూపర్ డీలక్స్ 14,200 ఒక్క లాటే చూశానండి ఇవాళ కూడా. స్టడీ మార్కెటే ఉంది, అంత స్పీడ్గా లేదు దానికి. రోమి 26 అయ్యే రేట్లు అండి. మీడియాలు పిక్కలు లాంటివి ఏమైనా మీడియాలు ఉంటే ఒకవేళ 13,000 నుంచి 14,500 దాకా చూశానండి మీడియాలు. పిక్క లాంటివి కానీ మీడియాలు కానీ రంగులు బాగుంటాయి. మీడియం బెస్ట్లు 15,500 నుంచి 16,000, బెస్ట్ 16,500 నుంచి డీలక్స్ 17,000, సూపర్ డీలక్స్ 17,500. Gold spot colour ముడత లేకుండా సాఫ్గా ఉంటే ఇవాళ కూడా 18,000 ఉందండి. 2026 రోమి 26. షార్క్ 1 జీనీ 2626 డీలక్స్ రకాలు బాగా తక్కువ కనబడుతున్నాయి, అసలు తక్కువే ఉన్నాయి. మీడియాలు 12,000 నుంచి 13,000, మీడియం బెస్ట్ రకాలు 14,000, 15,000 మధ్యలో జరుగుతున్నాయి. రంగులు బాగుంటాయి. బెస్ట్లు 15,500 నుంచి 16,000 జరిగిందండి. డీలక్స్ 16,500, సూపర్ డీలక్స్ తేజ లాగుంటే 17,000 దాకా జరిగింది. అంతే చూశానండి, 17,000 పైన నేనేం చూడలేదండి. రోమి 26 సారీ షార్క్ 1. ఇక క్లాసిక్ కూడా బాగానే ఉందండి సేల్స్. మీడియాలు 10,000 నుంచి 11,000, మీడియం బెస్ట్లు 11,500, 12,000 దాకా జరిగితే మీడియం బెస్ట్లు 12,500 నుంచి 13,000, డీలక్స్ 13,500 జరిగిందండి. క్లాసిక్ 275, 279లు ఇవన్నీ పెద్ద కనపడలేదండి మార్కెట్లో. ఎల్లో గోల్డ్ కూడా ఏం కనపడలేదు. తర్వాత 2043 అండి.
2043 మీడియాలు 10,000 నుంచి 11,000, మీడియం బెస్ట్లు 12,000 నుంచి 13,000 అండి. రంగులు బాగుంటాయి. బెస్ట్లు 14,000, డీలక్స్ 15,000, 15,500 చూశాను. ఒరిజినల్ కాదు, క్రాసింగ్ రకాలు. సూపర్ డీలక్స్ రకాలు మార్కెట్లో ఎడగనపడలా. డీలక్స్ అయితే క్రాసింగే కానీ బాగున్నాయి, సైజులోనే రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి. 2043 15,500 దాకా చూశానండి, అంతమించి చూడలేదండి. 16,000 రకం అంత ఒరిజినల్ క్వాలిటీ కనపట్ల. ఇంకా బంగారం మీడియం బెస్ట్ రకాలు కనబడ్డాయి. 12,000 నుంచి 13,000 దాకా మీడియం బెస్ట్లు, బెస్ట్లు 14,000 దాకా చూశాను. అవి కూడా అంత బెస్ట్ ఏం కాదు, డీలక్స్లు ఏం కనపడలేదు బంగారం. ఏదైనా మర్చిపోతే కామెంట్లు అడగండి, చెబుతాను తప్పకుండా. ఇంకా 334 అండి, లాస్ట్ ఇయర్ ఈ 8,000 నుంచి 11,000 దాకా జరుగుతున్నాయి, బాగానే ఉంది. ఈ సంవత్సరాన్ని మీడియాలు మరీ మీడియాలు అయితే 10,000, మీడియంలో మంచి రకాల రంగులు బాగుంటే 11,000, 11,500. మీడియం బెస్ట్లు 13,000 నుంచి 14,000 దాకా జరుగుతున్నాయి నిండు రంగులు. 13,000 అంటే కొద్దిగా లైట్ రంగు ఉంటాయి. 13,500 నుంచి 14,000 సైజ్ తక్కువైనా నిండు రంగులు ఉంటాయి మీడియం బెస్ట్లు. బెస్ట్ 15,000, 14,500 నుంచి 15,000, 15,500 దాకా చూశాను. బెస్ట్ ప్లస్ ఉంటే 16,000, 16,500, డీలక్స్ 17,000. సూపర్ డీలక్స్ ఇంకా డీలక్స్ ఇంకా అంతే 17,000 దాకా చూశాను. సూపర్ 10 లాస్ట్ ఇయర్ ఈ 10,000 నుంచి 13,000 దాకా జరుగుతున్నాయండి రంగును బట్టి. ఈ సంవత్సరాన్ని మీడియం బెస్ట్లు 14,000, బెస్ట్లు 16,000 దాకా చూశాను. బెస్ట్ ప్లస్ ఉంటే 16,500, డీలక్స్ 17,000 చూశాను. సూపర్ డీలక్స్ 17,500 వేసే రకం నాకు ఇవాళ కనపడలా, ఉంటే వేస్తారు పక్కాగా. కావాలని అడుగుతున్నారు. అంత క్వాలిటీ మార్కెట్లో ఇప్పుడైతే నేను చూడలే, ఈరోజు చూడలేదు. అందుకని తేజ అండి, తేజ ఒక్కటి స్టడీ మార్కెటే. సూపర్ డీలక్స్ రకాలు తక్కువ ఉన్నాయి, మీరు చూడండి చెబుతాను. పిక్కలు మీడియాలు 12,000 నుంచి 13,000, మీడియాలో శుద్ధంగా ఉంటే 14,000 నుంచి 16,000 మధ్యలో జరుగుతుంది మీడియాలే కానీ. 14,000 కొన్ని, 15,000 కొన్ని లైట్ రంగులు, లేస్కాయ నిండు రంగులు 16,000 దాకా జరుగుతుంది. మీడియం బెస్ట్లు 16,500 నుంచి 17,000, 17,500 కొద్దిగా నిండు రంగులు జరుగుతున్నాయి. బెస్ట్లు 17,500 నుంచి 18,000 కామన్గా జరిగిందండి. బెస్ట్ ప్లస్ అయితే 18,200, డీలక్స్ 18,500, 18,600, సూపర్ డీలక్స్ 18,800. ఒక 52 బస్తాల ఆట మాత్రం ఇండియా లోకల్ వాళ్ళు, లోకల్ పార్టీ 19,000 వేశారండి 52 బస్తాల ఆట. పక్కా రిపోర్ట్ అది, ఎక్సలెంట్ క్వాలిటీ, అసలు హైలైట్ క్వాలిటీ. 19,000 లోకల్ వాళ్ళు, మన ఇండియా కౌంటర్ సేల్ రకం అనమాట. వాళ్ళకి ఎక్సలెంట్ క్వాలిటీ కావాలా, వాళ్ళు 19,000 వేశారు ఒక్క లాట 52 బస్తాలు. చూశాను కాబట్టి చెబుతున్నాను. తేతాలు బాగానే ఉందండి, 9,500 నుంచి 10,500 రెగ్యులర్గా ఉంటే, డీలక్స్ తాలు 11,000. సీడ్ తాలు 5,500 నుంచి 6,500, 7,000 బాగా జరుగుతున్నాయండి. డీలక్స్ తాలు 7,500 నుంచి కలగలుపుల తాలు ఉంటే 8,000. ఆరుమూరు తాలు 7,500 నుంచి 8,500. 334 తాలు కూడా 6,000, 6,500 కామన్గా ఉంది. డీలక్స్ తాలు ఉంటే 7,000, డీలక్స్ కలగలుపుల తాలు ఉంటే 7,500 జరుగుతుంది. ఓవరాల్గా క్వాలిటీని బట్టి రేటు చూడండి, ఇంటి దగ్గర కాదు ఇక్కడ మార్కెట్లో మీరు సరుకు పెట్టి రైతులు ఇక్కడ ఉండండి, తెలుసుకుంటారు మీరు ఏ రేట్లు అడుగుతున్నారని. చివరి దాకా చూడండి, మళ్ళీ రేపు మార్కెట్ దాకా కలుస్తాను. లైక్ చేయడం మర్చిపోమాకండి. బాయ్.